నేను హత్య చేయలేదు మేడం.
ఈ మఫ్టీలో కూడా ఒక ఫోటో తీసి కనపడ.
త్వరగా జడ్జ్ దగ్గరికి వెళ్ళాలి. సార్
ఏమా అర్ధరాత్రులే కేసు పని మీద వస్తారా? ఏ పగటిపూట కోర్టుకి రారా?
సారీ సార్, అర్జెంట్గా ఒక కేసు. పెరోల్లో బయటికి వచ్చిన ఖైదీ రెండు హత్యలు చేశాడు. అంతేకాకుండా ఒక మైనర్ అబ్బాయి కూడా మిస్సింగ్.
పోనీలే పాపం అని పెరోలిస్తే కుదురుగా ఇంట్లో కూర్చోలేవా?
నేను హత్య చేయలేదయ్యా.
ఎవిడెన్స్ లేకుండానే పోలీసులు పట్టుకుంటారా?
ఎవిడెన్స్ లేకుండానే పట్టుకొచ్చారయ్యా.
ఏంటి ఎవిడెన్స్ లేదు? Sir, Tilak judgement copy. హత్య చేయబడ్డ దామోదర్ తిలక్కి అగేన్స్ట్ గా సాక్ష్యం చెప్పారు. ఈయన టెన్త్ పెరోల్లో వచ్చారు. ఫోర్టీన్త్ ఫస్ట్ మర్డర్ జరిగింది. ఎయిటీన్త్ సెకండ్ మర్డర్ జరిగింది. ఈ రెండు మర్డర్స్ కూడా ఇతనితో జైల్లో ఉన్న వాళ్ళు చేసిన ప్యాటర్న్ లో జరిగింది.
అయ్యా, పదో తారీఖు నేను పెరోల్లో వచ్చానని, ఆ తర్వాత జరిగిన హత్యలన్నీ జైల్లో ఉన్న వాళ్ళు చేసిన ప్యాటర్న్లో జరిగాయని నేను హత్య చేశానని చెప్తున్నారయ్యా. కానీ మొన్న ఎనిమిదో తారీఖు పెందుర్తి వంతెన మీద ఒక డెడ్ బాడీ దొరికింది. అది కూడా ప్రిజన్లో ఉన్న వాళ్ళ మర్డర్ ప్యాటర్నేనయ్యా.
టార్చ్ లైట్ లో ఒక పదునైన కమ్మిని పెట్టుకుని దాంతో పొడిచి చంపి దాన్ని అక్కడే విసిరేసి వెళ్ళిపోతారండి.
మరోసారి టార్చ్ లైట్ మర్డర్.
వంశీ అనే ఒక బిహారీ అయ్యా ఇదే ప్యాటర్న్లో పదహారు హత్యలు చేశాడు. జైల్లోనూ డిపార్ట్మెంట్లోనూ టార్చ్ లైట్ మర్డర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ వాడికి రెండేళ్ల క్రితమే ఉరిశిక్ష విధించారయ్యా.
మరి ఎనిమిదో తారీఖు జరిగిన మర్డర్ ఎవరు చేసి ఉంటారంటావు? ఏంటి విచారించలేదా?
విచారం లేదు సార్.
అయ్యా, మేడంకి అది తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే అప్పుడు మీరు సస్పెన్షన్లో ఉన్నారు కదా.
సస్పెన్షన్ లో ఉన్నావా?
అవును సార్.
కస్టోడియల్ డెత్ అండి. విచారణ అనే పేరుతో ఒకడిని కొట్టి చంపేశారు.
మిస్టర్, ఆయన చనిపోయింది హార్ట్ అటాక్ వల్ల.
ఏదైతేనే కానీ ఈవిడ సస్పెన్షన్ కి కారణం ఇప్పుడు హత్యకి గురైన మాణిక్యం దాము చేసిన పోరాటమేనండి. ఈవిడికి వాళ్ళకి ఏదో పగుందండి అయ్యా.
ఓ ఏంటమ్మా కేసు నీ మెడకు చుట్టుకునేలా ఉంది?
అందుకేనండి అయ్యా అర్జెంట్ అర్జెంటుగా పెరోల్లో వచ్చిన ఈ అమాయకుడిని కార్నర్ చేసి కేసును మూసేయాలనుకుంటున్నారు.
అయ్యా, పద్నాలుగేళ్ల తర్వాత నేను పెరోల్లో వచ్చాను. ఇందులో మేడంకి ఇబ్బంది ఏంటో అర్థం కావట్లేదు. ఇరవై నాలుగు గంటలు నాతో షాడో పోలీస్ ఉన్నారని తెలిసి కూడా నేను ఈ హత్య చేసుంటానని మేడం ఎలా నమ్ముతున్నారో తెలియట్లేదు. ఇది పోలీస్ డిపార్ట్మెంట్నే అవమానించే విధంగా ఉంది.
అయితే నేను ఇప్పుడు పోలీసునే రిమాండ్ చేయాలనుకుంటా. నువ్వు ఉండబోయే నాలుగు రోజులు కుదురుగా ఉండేళ్ళు. ఇతన్ని పబ్లిక్ ప్లేసులో అలో చేయకండి.
Okay sir.
అయ్యా, ఈ వారం వాళ్ళ ఊర్లో తిరణాలుంది, దానికి మాత్రం వెళ్ళరాడానికి పర్మిషన్ ఇస్తే.
మీ క్లయింట్కి కోర్టు పెరోల్ ఇచ్చింది నాన్నని చూడడానికి, తిరణాల్లో తిరగడానికి కాదు. రాత్రిపూట వచ్చి నిద్ర చెడగొట్టారు.
సార్.
జడ్జి అనుకున్నారా అక్యూజ్డ్ అనుకున్నారా? గుణా తాళాలు.
విక్కీని కనిపెట్టి వాళ్ళిద్దరినీ నువ్వే చంపావని ప్రూవ్ చేస్తాను.
నేను హత్య చేయలేదు మేడం.
ఇంకా నయమన్నా నువ్వు ఈ పేపర్ ఇచ్చావు, లేకపోతే ఇబ్బందుల్లో పడేవాళ్ళం.
రేయ్, కాశీ అని వస్తున్నాడు రా, తప్పుకోరా.
నీ కోపాన్ని నీలోనే ఉంచుకో. నువ్వు బయట ఎలా ఉన్నా లోపల మాత్రం మంచోళ్లాగే ఉండు. ఈ జైలే నువ్వు మంచోడని ముద్రేసి పంపిస్తుంది. ఆ రోజు తీర్చుకో నీ పగనే. చూడు తిలక్, నువ్వు మాలా చేసిన తప్పుకు శిక్ష అనుభవించడానికి జైలుకు రాలేదు. శిక్ష అనుభవించి తప్పు చేయబోయేవాడివి. అడవికి వెళ్లి వేటాడాలంటే విల్లు ఆయుధం మాత్రం సరిపోదు. ఓర్పు, నిరీక్షణ చాలా ముఖ్యం. ఇప్పుడే కదా లోపలికొచ్చావు. ఇక్కడున్న ఒక్కొక్కరి నుంచి నువ్వు నేర్చుకోవలసినవి చాలా ఉన్నాయి.
కాశీ అన్న చెప్పినట్టు మంచివాడినైనా నేను మంచివాడిలా నటించడం మొదలుపెట్టాను. ఒక్కో ప్రాణం ఎంత ముఖ్యమో ఖైదీలకి నేర్పించిన నేనే ఓ ప్రాణం ఎలా తీయాలో వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను. వేటకు సిద్ధమవుతున్న నేను వాళ్ళ ముగ్గురి కదలికలను వెతికి వెతికి తెలుసుకున్నాను. నాకు పెరోల్ దొరికి నేను బయటికి వెళితే నా ఏకైక లక్ష్యం ఎవ్వరికి దొరికిపోకుండా వాళ్ళ ముగ్గురిని చంపడమే.
ఇదిగో తిలక్, ఇది నా ఫోన్ నెంబర్. నీకెప్పుడు వాళ్ళని చంపాలని ఉందో ఒక్క ఫోన్ చేయి లోపల నుంచి నీ కోసం ఎందుకు ఏంటని అడగకుండా చేస్తాను.
జైలుకు వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నీ కూతుర్ని చూడాలని నీకు అనిపించలేదా?
ఆలోచిస్తాను సార్.
అరే బయట బోర్ మావా.
మీ ఫోన్ ఒకసారి ఇస్తారా?
ఒక నిమిషం.
ఇదిగో త్వరగా మాట్లాడు.
నాన్న ఎవరో చూడు.
తాత జైలని వస్తుంది.
ఇలా ఇవ్వు. ఎవరు?
అనా తిలక్ని.
హే తమ్ముడు, ఎలా ఉన్నావురా? ఎన్నాళ్ళు ఈ అన్నయ్య నీకు గుర్తు రాలేదు? ఎవరినేసేయాలి?
సింహాచలం జీహెచ్లో గణేష్ అని ఒక అంబులెన్స్ డ్రైవర్ ఉంటాడు. అతన్ని కలిస్తే ఓ అనాథ శవాన్ని ఇస్తాడు. దాన్ని పెందుర్తి వంతెన మీద టార్చ్ లైట్ కమ్మితో పొడిచి చంపాలి.
చచ్చినుండి ఎందుకురా చంపడం?
ఎందుకేంటని అడక్కుంటే చేస్తానని చెప్పావు కదన్నా. నీలా తెలివిగా ఎన్నో హత్యలు చేసిన వాళ్ళని మన జైల్లో చూశాను. కానీ మీరందరూ ఏదో ఒక రకంగా దొరికిపోయారు. దానికి కారణం మీరెప్పటికీ దొరికిపోమని నమ్మారు. కానీ నేను ఖచ్చితంగా దొరికిపోతానని నమ్ముతున్నాను.
పని అవుతుంది, పేపర్లో చూడు.
తాత, నీ ఫ్రెండ్ ఏమన్నాడు?
అదేం లేదు నాన్న, మనం గేల వేసినప్పుడు ఏం చేస్తాం?
చిన్న చేపని వేసి పెద్ద చేపని పట్టుకుంటాం.
ఆ ఆ మావయ్య అదే చేయమంటున్నాడు.
హాయ్. హాయ్. హాయ్, రా కూర్చో.
వద్దు.
హాయ్, హోంవర్క్ చేస్తావా?
డ్రాయింగ్ చేసావా?
డ్రాయింగ్ మాత్రం అస్సలు రాలేదే. అన్నయ్యకి ఇచ్చాను, వాడే డ్రా చేసి ఇచ్చాడు.
ఏంటి, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీరిద్దరు నాతో మాట్లాడడమే లేదు.
ఎందుకంటే మీ నాన్న ఫారెన్ లో ఉన్నాడు కదా.
అవును, అయితే
ఉండు, మీ నాన్న ఏం చేస్తుంటారా?
మా నాన్న స్కూల్ టీచర్ రా.
మీ నాన్న?
మా నాన్న బ్యాంక్ మేనేజర్.
మీ నాన్న?
మా నాన్న ఆడిటర్.
మా నాన్నగారు ఒక అడ్వకేట్. మీ నాన్న ఏం చేస్తుంటాడు?
ఫారిన్ లో ఉన్నారు.
ఫారెన్ లో? చెప్పు, ఫారెన్ లో?
ఫారిన్ లో
ఫారెన్ లో ఫారెన్ జైల్లో ఉన్నాడని చెప్పు.
కాదు.
అబద్ధం చెప్పే కదా మాటల పోటీలో గెలిచాం.
ఏ స్టేజ్ మీద చెప్పలేకపోయావా మా నాన్న ఫారెన్ లో కాదు జైల్లో ఉన్నాడని? Foreign jail, foreign jail.
అరే రానా, ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకొని ఉంటాం. కట్టేశాను, రెడీ. పట్టుకో పట్టుకో. ఏ జాగ్రత్తగా రే.
ఏ మాల వాళ్ళ నాన్న జైల్లో ఉన్నారంట.
అరే రే, అన్నా అన్నా, ఏంటన్నా ఏంటన్నా నువ్వు?
ఇప్పుడు శ్రీశైలానికి కడదామా?
రే రే రే, జేబు మీద చేయితీరా. జేబులో ఏముంటే నీకేంట్రా? నేను వాచ్మెన్.
వెళ్ళి పట్టుకోండి, వెళ్ళండి.
అబద్ధం చెప్పే కదా మాటల పోటీలో గెలిచాం.
పద్నాలుగో తారీఖు రాత్రి పెద్దయినా ఆలోచించి చెప్పు.
సార్ పదింటి వరకు ఇక్కడే ఉన్నాను సార్, ఈయన చూడలేదు సార్. లేదు సార్, ఈయన చూడలేదు.
చూడలేదా?
చూడలేదు సార్.
మేడం, ఆ రోజు రాత్రి తిలక్ని ఎవరు చూడలేదంట మేడం.
హలో మూర్తి, ఏమంటున్నారయ్యా?
కాదయ్యా మేడం, చూడలేదంటున్నారు మేడం.
మేడం
ఏంటి చూడలేదంటున్నారా?
ఒక అమ్మాయి చూసిందంట మేడం.
అమ్మాయి?
అవును మేడం.
రామా
పాపా రా.
ఏ రోజు చూసేవమ్మా?
ఫోర్టీన్త్ రాత్రి ఓ లెవెన్ థర్టీ ఉంటుంది మ్యామ్.
అంత కరెక్ట్గా టైం ఎలా చెప్తున్నావు?
క్యాలెండర్లో నోట్ చేసి ఉంచాను మ్యామ్. ఆయన ఒక పోలీస్ అతను పోలీస్ జీప్ నుంచి దిగి లోపలికి వెళ్ళారు మ్యామ్.
ఇల్లెక్కడా?
తిలక్ వర్మ కూతురు మేడం.
నన్ను ఆ హంతకుడు కూతురని చెప్పకండి.
సరే నువ్వు వెళ్ళమ్మా, అవసరమైతే పిలుస్తాను.
మ్యామ్, ఆయన్ని వదలకండి.